రక్తవస్త్రాయ నమః, అభిరామాయ నమః, కుమధ్యమాయ నమః, త్రికోణమధ్యనిలయాయ నమః, చారుచంద్రావతంన్యే నమః, రహపూజ్యాయ నమః, రహకేలయే నమః, యోనిరూపాయ నమః, మహేశ్వర్యే నమః, భగప్రియాయ నమః, భగారాధ్యాయ నమః, భగాయే నమః, భగమాలిన్యే నమః, చతుర్బాహువే నమః, సువేణ్యే నమః, చారుహాసిన్యే నమః, మధుప్రియాయే నమః, శ్రీజనన్యే నమః, శర్వాణ్యే నమః, శివాత్మికాయ నమః, రాజ్యలక్ష్మీ ప్రదాయిన్యే నమః, నిత్యాయే నమః, నిపోద్యాన నివాసిన్యే నమః, వీణావత్యే నమః, గంభుకంఠ్యే నమః, కామేశ్యే నమః, యజ్ఞరూపిణ్యే నమః, సంగీతరసికాయే నమః, నాదప్రియాయే నమః, నీలోత్పలద్యుతే నమః, మదంగతనయాయే నమః, లక్ష్మీ నమః, వ్యాపిన్యే నమః, సర్వరంజిన్యే నమః, దివ్యచందనదిగ్ఘోష్యే నమః, మదాలసాయే నమః, విద్యారాజ్ఞే నమః, భగవత్యే నమః, సుధాపానానుమోదిన్యే నమః, శంఖతాటంకిన్యే నమః, గుహ్యాయే నమః, యోషిత్పురుషమోహిన్యే నమః, కింకరే భూతగైర్వాన్యే నమః, బ్రహ్మ విద్యాయ నమః.
శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయం చందోలు గ్రామానికి మరి ప్రముఖ పీఠాధిపతులు మరి పుష్పగిరి పీఠాధిపతులు విజయం చేయడం చాలా ఆనందదాయకంగా భావిస్తున్నాం. మరి అటువంటి వారు ఇప్పుడు ప్రస్తుతం జరిగేటువంటి శ్యామల నవరాత్ర మహోత్సవ కార్యక్రమాల్లో మరి మూడవ రోజు ఈరోజు గుర్తింపు అనేది చాలా చాలా గొప్పగా ఉంటుంది. మరి అటువంటి సమీప ప్రాంతానికి వచ్చి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది మా అదృష్టంగా భావిస్తూ మరి స్వామివారిని తమ యొక్క అనుగ్రహ భాషాన్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మూకతి రంకతి క్షితిపతిర్వైశ్వానరస్సీదతి క్రోధీ శామ్యతి దుర్జనః సుజనతి క్షిప్రాణుగః ఖంజతి గర్వీ ఖర్వతి సర్వవిత్ జడతి త్వద్యంత్రణాయంత్రిత శ్రీనిత్యే బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. వాది మూకతి, ఎవరైతే వితండవాదన చేస్తూ ఉంటారో వారి నోరును అదుపులో పెట్టటం అంటే అతిగా మాట్లాడేటువంటి స్వభావాన్ని తగ్గించటం, క్రూరంగా ఉన్నటువంటి రాజపాలకుల్ని శాంతపరచటం. రంకతి క్షితిపతి వైశ్వానరస్సీదతి, అగ్ని ప్రమాదాది మహా విపత్తుల నుంచి అమ్మవారు ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. క్రోధీ శామ్యతి, ఎప్పుడైతే అమ్మవారిని ఆరాధించేటువంటి వాడు ఎదురుపడతారు, ఎంత క్రోధంలో ఉన్నటువంటి వాడైనప్పటికీ కూడా మనస్సునందు శాంత స్వభావాన్ని ప్రాప్తించుకుని ఆ క్రోధీ దుర్జన సుజనతి, దుర్మార్గుడైనటువంటి వాడు కూడా సౌమ్యమైనటువంటి స్వభావాన్ని పొంది క్షిప్రాణుగ ఖంజతి, కాబట్టి ఏదైనా సరే శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం కలిగిన మాతృస్వభావం క్షిప్రానుగ. గర్వీ కర్వతి, గర్వంగా ఉన్నటువంటి వాడు గర్వభంగం చేయటం, వాడికి జ్ఞానాన్ని తెలపటం, ఆ గర్వ సంబంధమైనటువంటివన్నిటినీ కూడా ఒక మిథ్యగా చూపించటంలో అమ్మవారి యొక్క అపారమైనటువంటి దృష్టి చెప్పలేనటువంటి అనిర్వచనీయం. వ్యాఖ్యానం ఎలా చేయొచ్చు కానివ్వండి, ఎలాగైనా చేయొచ్చు కానివ్వండి, గర్వీకర్వతి అంటే గర్వము లేనటువంటి స్వభావం అమ్మవారి ఉపాసనలో భాగం. సర్వవిచ్చ జడతి, నేను అన్నిటికీ నాకు మించినటువంటి మేధాశక్తి లేదు అనుకునేటువంటి వారిని జడంగా చేయటం, జడంగా ఉన్నటువంటి వారిని మేధాశక్తి సంపత్తితో నింపటం అమ్మవారి యొక్క అపారమైన కరుణ. సర్వవిచ్చజడతి త్వద్యంత్రణాయంత్రిత శ్రీనిత్యే బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. కాబట్టి అమ్మవారు నిత్య శ్రీనిత్య, శ్రీ అంటే వేదము, వేదముల యొక్క నిత్య స్వరూపమైనటువంటి ఏ కళ ఉన్నదో నిత్యము శ్రీకళ వేద కళతో పూర్ణమై ఉండేటువంటి బగళాముఖి ప్రతిదినం ప్రతిరోజు కళ్యాణి తుభ్యం నమః. లోకాన్ని కళ్యాణవంతమైనటువంటి గుణాలతో నింపుతున్న ఓ మాత, నీకు మేము నమస్కరిస్తున్నాము. అందులో ఈ శ్యామానవరాత్ర సందర్భంగా మూడవ రోజు అనుకోకుండా మేము అటు వెళుతున్నటువంటి వాళ్ళము ఏదో ఒక మహాశక్తి మమ్మల్ని అటు పోనీయకుండా, మేము పొన్నూరు నుంచి విజయవాడ వెళ్ళాలి, పోనీయకుండా అమ్మవారు మా ఉపాసన అంగభూతంగా కూడా మఠంలో అనుష్ఠానం చేస్తూ ఉన్నాం. అందులో శ్యామానవరాత్ర దీక్షల్లో కూడా ఉన్నాం. ఈవేళ మూడవ రోజు గౌరీ వ్రతం చేస్తున్నారంటే బాపట్లో వచ్చాం. అటు పోవలసిన వారు వీరింటికి వస్తే వీరు ఇటు తీసుకొచ్చారు. ఇటు తీసుకొని వచ్చిన వాళ్ళ మేము అటు పోవలసిందే మళ్ళీ అమ్మవారు ఇలా పిలిచారు. చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క శాస్త్రి ఇప్పుడున్నటువంటి కుమారులైనటువంటి శాస్త్రి గారిని అక్కడి నుంచి ఇక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ బాల చూశాము, ఇప్పుడు బగళ చూస్తున్నాం. అది క్రమం కూడా అలాగనే ఉన్నది మనకు. మహావిద్యా క్రమం చూసినా షోడశి తర్వాత బగళ 4, 8 విద్యలుగా శాస్త్రం చెప్పబడుతుంది కనుక 4, 8 అంటేనే అద్భుతమైన సంఖ్యలు. కాబట్టి అమ్మవారి మహామంత్రంలో ఏదైనా ఒక అద్భుత మంత్రం ఉన్నది అంటే అష్టచత్వారింశదక్షరి మహామంత్రం కూడా ఉన్నది. ఆ మహామంత్రానికి సవర్ణాసన సంస్థితాం త్రినయనాం పీతాం సుఖోల్లాసినిం అనేటువంటి మహాధ్యాన శ్లోకం, అది విశ్వవిజయం నామక కవచముతో పూర్ణింపబడినటువంటి ఒక మహామంత్రోపాసన విద్యలన్నీ కూడా అందులో చెప్పబడి ఉన్నాయి కనుక అత్యద్భుతమైనటువంటి ఆ ధ్యాన శ్లోక సుందర రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి అందరినీ కూడా అనుగ్రహిస్తున్న అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడూ ఇలాగనే ఉండాలి. ఈ దేవాలయ ప్రాంగణానికి ఇంత శక్తి ఉన్నది, అది ఋత్విక్కులు వారి యొక్క మనస్సు పెట్టి అమ్మవారిని ప్రత్యేకంగా ఒక ఆత్మశ్రద్ధతో, శ్రద్ధ అనేక రకాలు ఉంటాయి, అందులో ఆత్మశ్రద్ధ అనేటువంటిది వారి యొక్క అమ్మవారిని చూస్తూ చెప్పేటువంటి వాక్యం ద్వారా అమ్మవారిని చూస్తున్న చూపులోనే మనకు అర్థమవుతుంది. తన్మయత్వం, తత్ మయత్వం తన్మయత్వం. అక్కడ ఉండేది నేనే, నాలో ఉండేది అమ్మవారి అనే భావనతో ఉన్నారు. అయ్యా తథాస్తు మీకు. ఇక ఈవో గారు, పాపం ఇది సమయం కాదు, ఎవరిని మేము ఇబ్బంది పెట్టకూడదు. అటువంటి సందర్భంలో కూడా దర్శనార్థం వచ్చాము అంటే మనకున్నటువంటి సమయంలో అతి తక్కువగా ఏర్పాటు చేసి మనకి ఇంత అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఇచ్చిన మీకు చంద్రమౌళీశ్వరుడు ఎప్పుడు కూడా తోడుంటూ మీ యొక్క మనోభీష్టాలన్నింటినీ నెరవేరుస్తూ ధార్మిక కార్యక్రమంలో మీ శక్తిని పెంచాలి అని మేము సభాముఖంగా మీకు ఆశీర్వచనాలు ఇస్తూ ఈ మాధ్యమం ద్వారా చూసేటువంటి వారందరికీ కూడా మరొకసారి శ్యామా నవరాత్ర శుభాశీస్సులను అమ్మవారి దర్శనపూర్వకంగా ఈవేళ అద్భుతంగా శ్యామా రూపంలో అమ్మవారిని అలంకరించారు. అక్కడ అమ్మవారు బగళా అమ్మవారు కనిపించట్లేదు. అష్టమ విద్య దాటి నవమ విద్యలోకి ప్రవేశించినటువంటి అష్టమ కళ దాటి పూర్ణమైనటువంటి కళలో ఉన్నటువంటి శ్యామ అమ్మవారు శ్యామల బగళ. ఇక్కడ గళ, అక్కడ మళ. కాబట్టి ఈ యొక్క గమళము అనేటువంటిది ఏదైతే ఉందో అది రెండు వేరు కాదు. యమళం యుగ్మం. మామూలుగా మనం ద్వితీయం యమళం యుగ్మం నృయుగ్మం జితమం తదా అని మనకు నానార్థాలు చెప్తున్నాయి. శ్యామ బగళ ఇద్దరు వేరు వేరు కాదు, బగళా శ్యామ ఇద్దరు కూడా ఒకటే. ఆ ముగ్గురు చిట్ట చివరైనటువంటి లక్ష్మీ కటాక్షానికి ఇద్దరిని ఉపాసిస్తే వచ్చేటువంటి పూర్ణ విద్య కమల. అందుకే శ్యామ బగళ కమల చైవ త్రయోస్తు ఏకరూపిణ. కాబట్టి ముగ్గురు కూడా దేవతలందరూ కూడా ఏకరూపంలో ఉండేటువంటి వారు. వీరు సరస్వతి, వీరు పార్వతి, వారు సరస్వతి, అమ్మవారు మహాలక్ష్మి స్వరూపం. అందరూ అమ్మవారిని ఆరాధిస్తూ దిగ్విజయాన్ని పొందుతూ ఆరోగ్యాలతో ధర్మము యందు నిష్ట కలిగి భారతదేశ గౌరవాన్ని కాపాడుతూ ఉండాలి. ఇదే మా ఆశీస్సులు. హరి ఓం తత్సత్.
విశ్వాధియో రుద్రో మహర్షిః హిరణ్యగర్భం పశ్యత జాయమానం స నో దేవః శుభయాత్మత్యాः సంయనక్తో యస్మాత్ పరం నాపరమస్తి కించిత్ యస్మాన్నాన్యో నధ్యాయోऽస్తి కశ్చిత్ వృక్ష ఇవ స్తబ్ధో వితిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాగన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः ते బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
यो वेदादोस्वरः प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः।